BK PLD NEWS కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న మాజీ కేంద్ర మంత్రి జేడి శీలం, సంతనూతలపాడు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ పాలపర్తి విజేష్ రాజ్. ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గ మద్దిపాడు మండలంలో కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ కేంద్ర మంత్రివర్యులు జేడి శీలం పాల్గొన్నారు. ఈ సందర్భంగా జేడి శీలం మాట్లాడుతూ ఈ నెల 27వ తారీఖు పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన అసెంబ్లీ కోఆర్డినేటర్స్ మీటింగ్ లో ఇచ్చిన ఆదేశాలను నాయకులకు వివరించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ సెల్స్, మహిళా కాంగ్రెస్, యువజన కాంగ్రెస్, రైతు విభాగం, కర్షక కాంగ్రెస్ అనుబంధ విభాగాలు చాలా ఉన్నాయని, ఆసక్తి కలిగి పనిచేయడానికి ముందుకు వచ్చే వారికి తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో అవకాశాలు కల్పిస్తామన్నారు. ఎన్నికలలో ఈవీఎం ట్యాంపరింగ్ గురించి గ్రామ స్థాయి వరకు తెలియజేయాలని తెలిపారు. ఈ సందర్భంగా పాలపర్తి విజేష్ రాజు మాట్లాడుతూ రాహుల్ గాంధీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా కూడా క్యాస్ట్ సెన్సెస్ జరగాలని అన్నారు. క్యాస్ట్ సెన్సెస్ జరిగితేనే ఎస్సీలు, ఎస్టీలు అలాగే బీసీలు ఆర్థికంగా సామాజికంగా ఎంతవరకు ఎదిగారు అనేది తెలుస్తుందని, దానిని బట్టి ప్రభుత్వం సరైన పథకాలు అమలుపరిచి వెనుకబడిన వర్గాలను అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి అన్నారు. నవంబర్ 26వ తారీఖు రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా జాతీయ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు జనవరి 26వ తారీఖు వరకు గ్రామ గ్రామాన రాజ్యాంగం యొక్క విశిష్టతను తెలియజేయాలని, ఎన్డీఏ ప్రభుత్వం ఏ విధంగా రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడుతుందో ప్రజలకు తెలియజేసి చైతన్యపరచాలని కోరారు. ఒంగోలు డైరీ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, త్వరలోనే నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒంగోలు డైరీ తిరిగి ప్రారంభించే విధంగా నిరసన కార్యక్రమం నిర్వహిస్తామని తెలియజేశారు. గడ్డం పాల్ విజయ్ కుమార్ మాట్లాడుతూ నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో బలమైన పార్టీ కమిటీలను వేసి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని, యువకులకు అలాగే మహిళలకు కూడా పార్టీలో అవకాశాలు కల్పిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బాపట్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు కృష్ణయ్య, నియోజకవర్గ సీనియర్ నాయకులు తుమ్మల సుబ్బారావు, నియోజకవర్గ ఎస్సీ సెల్ మాజీ అధ్యక్షులు పులిపాటి రాఘవులు, మద్దిపాడు మండల సీనియర్ నాయకులు నట్టే సుబ్బారావు, చీమకుర్తి మండల మాజీ అధ్యక్షులు వేలుపల వెంకటేశ్వర్లు, నాగులుప్పలపాడు మండలం ఎస్సీ సెల్ మాజీ అధ్యక్షులు దేవరకొండ నాగేశ్వరరావు, ఎస్సీ సెల్ మాజీ అధ్యక్షులు నల్లూరి రమేష్, మద్దిపాడు మండలం ఎస్సీ సెల్ మాజీ అధ్యక్షులు రంజిత్, యూత్ కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు శేషాద్రి, చీమకుర్తి మండల నాయకులు కాళేశ అంజయ్య, సంతనూతలపాడు మండల నాయకులు చిరంజీవి, విద్యాసాగర్, నాగులుప్పలపాడు మండల సీనియర్ నాయకులు గూడూరి ఆదినారాయణ, తెలగతోటి అజయ్, మద్దిపాడు మండల నాయకులు పోకూరు రామకృష్ణ, గురుబాబు, యలమంద తదితరులు పాల్గొన్నారు.
తీర్మానం చేసుకొని వారి ద్వారా ప్రతి గ్రామానికి వెళ్ళి కొత్త వారిని మేము కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. ఆ దిశగా ముందు ముఖ్యంగా యువకులు తర్వాత ఎవరైతే కాంగ్రెస్లో గతంలో క్రియాశీలకంగా పనిచేశారో, కాంగ్రెస్లో పదవి అనుభవించారో వారిని మరొక్కసారి మీరు రండి, ఈ దేశానికి రాహుల్ గాంధీని ప్రెసిడెంట్ ప్రధానమంత్రిని చేయాలి, కాంగ్రెస్ కావాలి దేశానికి. అందరూ చెప్తారు కాంగ్రెస్ ఉండాలి, కాంగ్రెస్ ఉండాలని. ఓటింగ్ వచ్చేసరికి డిఫరెంట్గా ఉంది. ఆ స్థితి మారాలి అనేటువంటి ఒక చిన్న ప్రయత్నం చేయాలని అందరం కలిసి కూర్చొని మాట్లాడుకోవడం ఈసారి ఇక్కడ నుండే మొదలుపెట్టాం. ఇది అయిన తర్వాత అద్దంకి, ఆ విధంగా మొన్న 7 నియోజకవర్గాల్లో ఒకసారి వెళ్ళి అక్కడ మండల కమిటీలను ఏర్పాటు చేసుకొని, మండల కమిటీలు ముఖ్యంగా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు వారిని నోటిఫై చేస్తాము, మిగతా వారిని తర్వాత నోటిఫై చేస్తాము. మా దగ్గర పేర్లు అయితే ఉంచుకుంటాం, కానీ వారికి పిసిసి అధ్యక్షులు వారికి పంపించి అక్కడి నుండి వారి ద్వారా ఈ నియామకాలు జరుగుతాయి. చాలా పోస్టులు ఉన్నాయి. ఆ పోస్టులు ఒక్కొక్క మండలంలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, జిల్లాలో జిల్లా కమిటీకి ఎవరెవరిని పెట్టుకోవాలి అనేటువంటిది ఈ వచ్చేటువంటి ఈ సంక్రాంతి లోపు, క్రిస్మస్ సంక్రాంతి పర్వదినాలు కాబట్టి వాటన్నిటి ఈ పండుగల లోపు ఏదైనా రిపబ్లిక్ డే జనవరి 26 లోపల మేము నిర్మాణ ప్రక్రియ ఒక దశకు తీసుకొస్తామని, తద్వారా పార్టీని బలోపేతం చేస్తామని చెప్పి ప్రగాఢమైన విశ్వాసంతో ఈరోజు మీ అందరికీ మా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మద్దిపాడు మండల కేంద్రంలోని నట్టే సుబ్బారావు గారి స్వగృహంలో నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మరి పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో, అట్లాగే పెద్దలు మాజీ కేంద్ర మంత్రి వర్యులు జేడీ శీలం గారు, మా డిసిసి అధ్యక్షులు ఆమంచి కృష్ణమోహన్ గారు, మా బాపట్ల జిల్లా అబ్జర్వర్ గారు పిసిసి జనరల్ సెక్రటరీ గడ్డం పాల్ విజయ్ కుమార్ గారి నేతృత్వంలో నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి కమిటీలను ఏర్పాటు చేసుకొని కాంగ్రెస్ పార్టీని సంస్థాగత నిర్మాణం చేసి తిరిగి కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవాన్ని తీసుకొని రావడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అట్లాగే ప్రజలందరికీ కూడా నేను విన్నవిస్తుంది ఏంటి అంటే కనుక, కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన 100% పోరాటం చేయబోతోంది. ప్రజా సమస్యలు అయితేనేమి, ఏదైనా ప్రభుత్వ లోపాలు కానీ ఏదైనా కానీ వీటి తరపున ప్రజల పక్షాన చాలా గట్టిగా పోరాటం చేయబోతా ఉంది. రీసెంట్గా 2 రోజుల క్రితమే ఒంగోలు డైరీ సమస్యను కూడా మా పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్ళడం జరిగింది. మరి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆ సమస్య మీద పోరాటం చేయాలని చెప్పి, ఏదైతే కంపెనీ యాక్ట్ నుంచి కోఆపరేటివ్ సొసైటీ యాక్ట్లోకి దాన్ని తిరిగి తీసుకొని రావాలని చెప్పి, ఎందుకంటే సంతనూతలపాడు నియోజకవర్గంలో ఒంగోలు డైరీ మీద ఆధారపడినటువంటి పాడి పరిశ్రమ రైతులు చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా అది ఒక మంచి జీవనోపాధిగా ఉండేది. మరి ఇప్పుడు ఈరోజు ఆ జీవనోపాధి లేక చాలామంది ఆర్థిక ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి ఈ ఒంగోలు డైరీ సమస్య మీద కూడా సంతనూతలపాడు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ గట్టిగా పోరాటం చేయబోతా ఉంది. అట్లాగే రానున్నటువంటి రోజుల్లో ప్రభుత్వ లోపాలు కానీ, ప్రభుత్వ వైఫల్యాలు కానీ, ఏదైతే సూపర్ 6 హామీలు ఇచ్చారో వాటిని అమలు చేయడంలో కూడా ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. మొన్న బడ్జెట్ లెక్కలు చూసినా కూడా మనకి క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. ఏ పథకాన్ని కూడా సంపూర్ణంగా అమలు చేసేటువంటి బడ్జెట్ని కేటాయించడం జరగలేదు. కాబట్టి వీటన్నిటి తరపున కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి, ప్రజల తరపున నిలబడుతుందని చెప్పి సంతనూతలపాడు కోఆర్డినేటర్గా నేను హామీ ఇస్తా ఉన్నాను. జిల్లా అబ్జర్వర్.
ఈనాటి సంతనూతలపాడు కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి వారికి, మీడియా వారికి నమస్కారాలు. ఈ రోజున ఉన్నటువంటి పరిస్థితులు, బీజేపీ పరిపాలనా కాలంలో గత 10 సంవత్సరాల్లో అన్ని వర్గాల ప్రజలు పడుతున్నటువంటి వేదనలు మనం మనసులో పెట్టుకొని రానున్నటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ని సంస్థాగతంగా బలోపేతం చేయడానికి మనం అందరం కూడా కార్యోన్ముఖులం కావాల్సినటువంటి అవసరం ఉంది. రాహుల్ గాంధీ నెక్స్ట్ ప్రధాని కావాలనేటటువంటి కోరిక మన రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు పనిచేస్తున్నటువంటి వాళ్ళకు ఉంది. మనం ఏదైనా ప్రయాణం చేసేటప్పుడు కదిలిస్తే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రతి వాళ్ళు కూడా, రైతు వర్గాలు కావచ్చు, దళిత బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు అందరూ కూడా కోరుకుంటున్నారు. కాబట్టి ఈ సంస్థాగతంగా బలోపేతం చేసేటటువంటి కార్యక్రమంలో భాగంగా మొట్టమొదటగా మద్దిపాడులో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి యువకుడు, ఉన్నత విద్యావంతుడు, మరి రాజకీయ ఖ్యాతి కలిగినటువంటి కుటుంబంలో పుట్టినటువంటి యువ నాయకుడు విజేష్ రాజు గారికి కూడా ఆశీస్సులు తెలియజేస్తూ, మరి వారి నాయకత్వంలో మీరందరూ కూడా పనిచేస్తూ వారిని బలపరుస్తూ మీరు కూడా నాయకులుగా ఎదగాలి. ఇక్కడ ఉన్నటువంటి విభాగాలు ఏమున్నాయో యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్ఐ, అదేవిధంగా కిసాన్ సెల్ కావచ్చు, మైనార్టీ విభాగాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ విభాగాలు అన్నీ కూడా ముందుకు వచ్చి కాంగ్రెస్ పార్టీని ఈ సంతనూతలపాడు నియోజకవర్గంలో బలోపేతం చేసి ముందుకు సాగాలని ఈ సందర్భంగా మీ అందరిని కోరుకుంటున్నాం. Thank you అని అంటారు.